మొదటి నుంచి Pawan కళ్యాణ్ నెంబర్ వన్ కావాలి, నెంబర్ వన్ కావాలని Janasena నాయకులు, జన సైనికులు, కాపు సామాజిక వర్గం అందరూ అనుకుంటే ఆయన మాత్రం నెంబర్ టూ పొజిషన్ చాలు అంటూ సాక్రిఫైస్ చేస్తూ ఆయన ఇప్పటివరకు రాజకీయాలు కొనసాగిస్తూ వచ్చారు. మొత్తం మీద కూటమిలో కూడా ఆయన ఇప్పుడు నెంబర్ టూగానే ఉన్నారు. ఎందుకంటే కూటమి ఏర్పాటు విషయంలో, పొత్తు విషయంలో బీజేపీ పెద్దలతో మాట్లాడామని పలుమార్లు ఆయన చెప్పిన నేపథ్యంలో కూటమిలో అయితే నెంబర్ టూగానే ఉన్నారు. అయితే రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయనకి నెంబర్ టూ పొజిషనే ఉంటుందా అంటే ఖచ్చితంగా అవుననే అంటున్నారు. వాస్తవానికి ముఖ్యమంత్రి తర్వాత నెంబర్ టూ అంటే డిప్యూటీ సీఎంగా కూడా ఎవరు చూడరు. నెంబర్ టూ పొజిషన్ అంటే ఖచ్చితంగా హోంశాఖే ఖచ్చితంగా. కానీ ఆల్రెడీ హోంశాఖ నాకు కావాలంటూ అచ్చెన్నాయుడు గారు ఆల్రెడీ బోర్డు కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. అంటే ఈసారి కూటమిలో నెంబర్ టూ పొజిషన్ ఇచ్చారు కదా, రేపొద్దున క్యాబినెట్లో కూడా నెంబర్ టూ పొజిషన్ ఇస్తారా అంటే చెప్పలేం, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు హోంశాఖ మంత్రిగా ఎవరు పనిచేశారు? అదే గోదావరి జిల్లాకు సంబంధించి పెద్దాపురం నియోజకవర్గం నుంచి ఉన్న ఆయన చినరాజప్ప ఉన్నారు ఆయన అప్పుడు మంత్రిగా. అయితే ఇప్పుడు Pawan కళ్యాణ్కి అవకాశం వస్తుందంటే ఖచ్చితంగా గెలిస్తే వస్తుంది అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఆయన కూడా ఇరవై ఒక్క స్థానాల్లో ఎన్ని స్థానాల్లో గెలుస్తారు అనేది ఇక్కడ కీలకం. ఆయన స్థానంతో పాటు ఒక పది పైగా స్థానాలు గెలిస్తే ఆయనతో పాటు మరొకరికి కూడా క్యాబినెట్లో చోటు దక్కే అవకాశం ఉంటుంది. ఇంక మరొకరంటే నాదెండ్ల మనోహర్ గారు ఇస్తే ఆయనకి అవకాశం ఉంటుంది. లేదు బీసీ కోటాలు ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇస్తారని. ఏది ఏమైనా ఇప్పుడు కూటమిలో నెంబర్ టూ పొజిషన్ ఉన్న Pawan కళ్యాణ్ గారికి రేపు పొద్దున్న అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నెంబర్ టూ పొజిషన్ ఇస్తారా లేదా Chandrababu నాయుడు గారి చర్చ ఆల్రెడీ పిఠాపురంలో మొదలైందట.